బౌద్ధ సూక్తులు వ్యాఖ్యాత డాక్టర్ మాటూరి శ్రీనివాస్.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. వాంఛలను భగ్నం చేసుకున్న భగవానుడు, అర్హత కలిగిన అర్హంతుడు, సమ్మాసంబుద్ధుడు అయిన భగవాన్ బుద్ధునికి నమస్సుమాంజలి. సిద్ధార్థుడు బుద్ధుడు అవకముందు బోధిసత్తుడుగా చాలా కాలం సంచరించాడు. ధ్యానం చేస్తూ జ్ఞానోదయం కోసం విపరీతమైన కఠోరమైన తపస్సు చేశాడు. ధ్యానం మొదలు పెట్టడానికి ముందు బోధిసత్వునికి మూడు ఉపమానాలు తట్టాయి. ఆ ఉపమానాల గురించి మనకు మహాసత్యక సూత్రంలో విపులంగా కనిపిస్తాయి. ఆ ఉపమానాలు భగవాన్ బుద్ధునికి అగ్గివేసునికి జరిగిన సంభాషణలు. గౌతముడు, అగ్గివేసిన, కొన్ని కట్టెలు నీటిలోనే మునిగిపోయి ఉన్నాయనుకో, నిప్పు పుట్టించాలని అనుకొని ఆ తడిచిన కట్టెను దాన్ని తీసుకొని దానిపై ఆరణితో రుద్దితే నిప్పు పుడుతుందా? సచ్చకుడు, గౌతమ, ఆ కట్టెలో నిప్పు పుట్టదు, అది తడిచి ఉంది కాబట్టి శ్రమ వృధా, పనిచేటాయి గాని ఫలితం సున్నా. అప్పుడు గౌతముడు ఇలా అంటాడు, అగ్గివేసన, అలాగే ఏ శ్రమణుడికైనా సరే శరీరంలో మనస్సులో కామోపభోగాలు కలుగునో, ఎవడికి కామవికారాలు నశించువో వాడెంత శ్రమపడ్డా వాడికి జ్ఞానదృష్టి కలగదు, లోకోత్తరమైన సంబోధి లభించదు. ఓయి అగ్గివేసన, నాకు మరో ఉపమానం తట్టింది. మరి నీటిలో మునిగిపోయినా లేక నీటిలో మునిగి లేకపోయినా ఒక తడిచిన కట్టిపై ఆరణితో రుద్దితే నిప్పు పుడుతుందా? సచ్చకుడు, గౌతమ, నిప్పు పుట్టదు, ఫలితం లేక కేవలం ప్రయత్నమే మిగులుతుంది. ఎందుకంటే అది నీటిలో లేకపోయినా తడిచి ఉంది కదా. అప్పుడు గౌతముడు, ఓయి అగ్గివేసన, అలాగే ఏ శ్రమణుడు గాని కామోపభాగాలు వదలని శరీరంతో గాని మనసుతో గాని ఉన్నా వాని మనసు నుంచి ఆ వికారాలు సమూలంగా పోకపోతే వాడెంత కష్టపడ్డా సరే వాడికి జ్ఞానదృష్టి కలగనే కలగదు, లోకోత్తరమైన సంబోధి దొరకదు. ఓయి, నాకు మరో ఉపమానం కూడా తట్టింది. ఒక తడవని ఎండి కట్టి ఉందనుకో, దానిపై ఒక ఆరణితో రుద్దితే నిప్పు పుడుతుందా? తప్పక పుడుతుంది భంతే. ఆ కట్టె ఎండిపోయి ఉంది, పైగా తడిచి కూడా లేదు, నిప్పు పుడుతుంది.
అప్పుడు గౌతముడు, ఓ అగ్గివేసన, అలాగే ఏ శ్రమణుడు గాని ఏ బ్రాహ్మణుడు గాని శరీరంలో గాని మనస్సులో గాని కామోపభోగాలు రానీయడో, ఎవరు మనస్సులో కామ వికారాలు సమూలంగా నశిస్తాయో అలాంటి వాడు శరీరాన్ని కష్టపెట్టినా కష్టపెట్టకపోయినా వానికి జ్ఞానదృష్టి కలుగుతుంది, సంబోధి కలుగుతుంది అంటాడు. ఈ మూడు ఉపమానాలు పరిశీలిస్తే బోధిసత్వుడు తపశ్చర్య ఎందుకు ప్రారంభించాడో మనకు తెలుస్తుంది. చాలామంది మునులు శ్రమణులు కేవలం యజ్ఞయాగాల్లోనే మునిగిపోయి దానితోనే సంతృప్తి పొందుతారు. వారు ఆ మార్గంలో ఎంత శ్రమ చేసినా తత్వజ్ఞానానికి దగ్గరగా రాలేకపోతారు. ఇంకొందరు యజ్ఞయాగాదాలను వదిలిపెట్టి అడవుల్లోకి పోయి శ్రమపడ్డా వారి మనసుల్లో కామవికారాలు అలాగే ఉంటాయి, తొలగిపోవు. కాబట్టి వారి తపస్సుకు కూడా ఫలితం సున్నాయే ఉంటుంది. మరి కామోపభోగాలను ఎవరు తమ దరికి రాకుండా చూస్తూ మనస్సులో కామవికారాలని పూర్తిగా నశింపచేస్తారో వారు కఠిన తపస్సుతో శరీరాన్ని కష్టపెట్టకపోయినా సరే తత్వజ్ఞానం వారి సొంతమే అవుతుంది. ఇది బుద్ధుడు ధ్యానం గురించి అగ్గివేశనికి చెప్పిన ఉవాచ.
బౌద్ధ సూక్తులు విన్నారు. వ్యాఖ్యాత డాక్టర్ మాటూరి శ్రీనివాస్.